To my channel Kammani Vantaluku. ఈరోజు మనం తయారు చేసుకున్న వంటకము పొట్లకాయ శనగపప్పుతో సరికొత్త వంటకంతో మీ ముందుకు వచ్చాను. ఇది ఎలా తయారు చేయాలనేది నా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగాను పొట్లకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మరి దాంట్లో ఉప్పు వేసి ఒక రెండు మూడు నిమిషాలు మనం పక్కకు పెట్టిన తర్వాత దీంట్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా తీసేసుకుందాము. తర్వాత ఈ యొక్క మరి పొట్లకాయ అయితే చాలా పిల్లలైతే ఎక్కువగా తినరు కాబట్టి ఇది ఈ రకంగా వండినట్లయితే తప్పకుండా తినని వాళ్ళు కూడా తింటారు. వీడియో చివరి వరకు చూడండి. అయితే కానీ పొట్లకాయలో చాలా పోషక విలువలు ఉన్నాయి. మంచి ఆరోగ్యకరమైనటువంటి మరి పదార్థం ఇది. రక్తహీనత ఉన్న, మరి గ్యాస్ట్రిక్ సమస్యలున్నా, ఎందుకంటే దీంట్లో ఎక్కువ పీచు పదార్థాలు ఉంటాయి కాబట్టి మన యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే దీంట్లో ఈ విధంగా ఎక్సెస్ వాటర్ తీసేద్దాము. అయితే దీంట్లో వేయవలసినటువంటి కారంను తయారు చేసుకుందాము. రెండు స్పూన్ల కారము, ఒక సరిపోయేంత ఉప్పు వేసుకుందాము. మరి జీలకర్ర, అదేవిధంగా కొబ్బరి, ఇవన్నీ వేసేసి మనము గ్రైండ్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత మరి కడాయి స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక మూడు స్పూన్ల నూనె వేసినట్లయితే మరి నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేద్దాము. ఆవాలు, మరి వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేగేలా చూసుకున్న తర్వాత మనకు ఒక చిన్న ఉల్లిపాయ కూడా తీసుకొని నాలుగు పచ్చిమిరపకాయలు అవి కూడా చిన్న చిన్నగా తరిగినటువంటి ముక్కలు వేసుకున్నట్లయితే ఇవన్నీ సరిగా వేగేలా చూసుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ విధంగా మరి ఇవన్నీ వేగిన తర్వాత మనము ఈ యొక్క పొట్లకాయ ముక్కలన్నీ వేసేద్దాము. వేసేసి సన్నని మంట మీద ఒక పది నిమిషాలు మనము ఉడికించుకోవాలండి. ఎందుకంటే పొట్లకాయ మరి ఎక్కువగాను మనం స్టవ్ గట్టిగా పెట్టినట్లయితే, ఎక్కువ పెట్టినట్లయితే ఈ ముక్కలను స్మూత్గా ఉడకవు కాబట్టి చిన్నని మంట మీదనే మనము మగ్గనిచ్చుకోవాలి. ఒక రెండు గంటలు నానబెట్టినటువంటి శనగపప్పు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా మనము పొట్లకాయని చక్కటి సన్నని సెగ మీదనే మనము వండుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నూనెలో చాలా మగ్గింది కదండి ఇది. తర్వాత మనము సరిపడా ఉప్పు వేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పుతోనే కడిగాము. మరి అదేవిధంగా కారంలో కూడా కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు మగ్గిన తర్వాత మనము తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క కారపొడిని కూడా ఇందులో కొబ్బరితో మిశ్రమం చేసినటువంటి కారపొడిని వేసుకుందాము. చాలా ఈ రకంగా వండుకుంటే మనకు తినని పిల్లలు కూడా తింటారు కాబట్టి ఈ విధంగా మీరు కూడా మీ ఫ్యామిలీస్కి చేసి పెట్టండి.
చాలా టేస్టీగా ఉన్నటువంటి ఈ కూరను మరి చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లో కానీ ఏదైనా కాంబినేషన్లో బాగుంటుంది. అయితే మనము ఇలాంటి హెల్తీ రెసిపీ చేసుకొని మరి నిత్యం మన వాడుకలో ఉన్నప్పుడైతే మన ఆరోగ్యము చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. అయితే ఈ విధంగా ఉడికించిన దాంట్లో చివరిగా నేను కొత్తిమీర కొద్దిగా కట్ చేసి వేశాను. మళ్ళొక రెండు మూడు నిమిషాలు వదిలేసిన తర్వాత తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పొట్లకాయ కూరను ఒక బౌల్లో తీసుకుందాము. ఈ విధంగా నా ఛానల్ చూసి ఎంకరేజ్ చేయండి. సరికొత్త వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.